ఇక విషయానికి వస్తే పాస్టర్ పేరు సు సుదర్శన్ గారు. ఈ పాస్టర్ గారికి మన క్రైస్తవ లోకానికి అందరూ చెప్పేది ఏంటంటే, ఈ పాస్టర్ గారికి సహకారంగా నిలబడదాం. మనకు బైబిల్ చెప్పింది ఏంటంటే ప్రేమించాలి, నిన్ను వాళ్ళు పొరుగును ప్రేమించాలి, అదే సహోదర ప్రేమ కలిగి ఉండాలి. ఒక వ్యక్తికి కష్టం వచ్చినప్పుడు మనకు సహకారంగా నిలబడాలి. కాబట్టి గమనించాలి. ఇక్కడ ఈ వీడియో చూసినటువంటి మన మన ఇండియా వాళ్ళు కానీ, ఆంధ్ర వాళ్ళు కానీ, అదే విదేశీ వాళ్ళు ఉన్న వాళ్ళు కానీ, ఏదైతే వెల్ వెల్ సెటిల్డ్గా ఉన్న వాళ్ళంతా దయచేసి గమనించండి.
త్రీలు త్రీలు
మీ త్యాగపూరితమైన కానుకలు ఈ బ్రదర్కి పంపించండి. బ్రదర్ ఫోన్ నెంబర్ వచ్చి ఫోన్ నెంబర్ చెప్పండి brother.
Nine triple zero five zero double two double four. My
మళ్ళీ చెప్పండి.
Nine triple zero nine triple zero five zero double two double four.
five zero double two double four.
మీ పేరు, బ్యాంక్ నేమ్, బ్యాంక్
నా పేరు Vasapalli Sudarshan. Bank account number two double zero two eight one nine three zero three six.
మళ్ళీ చెప్పండి.
మళ్ళీ చెప్పండి. బ్యాంక్ బ్యాంక్ పేరండి?
Two డ బ్యాంక్ పేరు ఎస్బీఐ,
బ్యాంక్ పేరు ఎస్బీఐ అండి. I F S C code
S B I N
S B I N F I F S C code వచ్చి S B I N triple zero one four double five.
triple zero one four double five
Account number చెప్పండి.
two double zero two eight one nine three zero three six
Two double zero two eight one nine three zero three six
మళ్ళీ
two double zero two eight one nine three zero three six.
two double zero two eight one nine three zero three six.
Pastor Sudarshan గారు, మీ పేరు ఏం పేరు సార్, పూర్తి పేరు?
నా పేరు వాసుపల్లి సుదర్శన్ అండి.
చెప్పండి, ఏంటి చర్చి కాలిపోయినట్టుంది సంగతి ఏంటి చెప్పండి.
కాలిపోయిందండి చర్చి మొత్తం అంతా కాల్చేశారు. లాస్ట్ టైం సిక్స్ ఆరు ఆరో తారీఖు నుండి, ఆరో తారీఖు నైట్ అంటే ఏడో తారీఖు తెల్లవారుజామున ఒంటి గంట సమయంలో కాల్చారండి,
ఎప్పుడు కాల్చారండి? రాత్రి, అర్ధరాత్రి.
అర్ధరాత్రి అండి.
చూపించండి ఎలా కాలింది చర్చ్,
సార్ చూడండి సార్,
ఎలా కాల్చారు ఏంటో.
ఇది మెయిన్ ద్వారబంధం అండి. ఇది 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 ఏంటంటే పగలగొట్టేసారు ఆ లాకు లాక్ అది పగలగొట్టిన తర్వాత పగలగొట్టి దీంట్లో ప్రవేశించారు. ప్రవేశించిన తర్వాత సైడ్ విండో ఒకటి ఉంది.
చూపించండి సైడ్ విండో.
ఈ ఈ విండో స్టార్టింగ్ ఈ విండో పీకేసి సైడ్ విండో పీకేసి లోపలికి ఎంటర్ అయ్యారండి. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ లోపల చైర్స్, తర్వాత బలిపీఠం, బైబుల్, తర్వాత మ్యాటిస్, తర్వాత మెగాఫోను, తర్వాత ఎక్స్ట్రా కీబోర్డు, ఇవన్నీ కలిపి మా దగ్గర పోగేసి పెట్రోల్ పోసి తగలేసారండి.
అని కీబోర్డు అన్ని కలిపి పెట్రోల్ పోసి తగలెట్టు.
పెట్రోల్ పోసి తగలేసారు.
మీకు పెట్రోల్ పోసారని ఎలా తెలుసు?
పెట్రోల్ పోసారంటే ఏంటంటే ఆ రేకు మామూలుగా సాధారణంగా బెండ్ అవ్వదండి.
ఉమ్,
అంటే ఈ సా కాలిపోయిన సామాగ్రి అంతా పచ్చిదేనండి.
ఉమ్,
కానీ పెట్రోల్ పోస్తేనే తగలడిపోయింది, లేకపోతే అది తగలడిపోయే ఐటమ్స్ కాదు.
ఉమ్, ఉహు,
అందుకని మొత్తం అంతా ఆ ఆ యొక్క వేడికి మొత్తం బెండ్ అయిపోయిందండి. మొత్తం రేకు అంతా, ఈ రేకు అంతా ఇదంతా బెండ్ అయిపోయి ఇది కూడా రేకు కూడా పనిచేయదండి.
ఉహు, ఉమ్,
ఇది మొత్తం మొత్తం అంతా డ్యామేజ్ అయిపోయింది రేకు అంతా.
ఉహు, ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఇది సపరేట్ ద్వారబంధం అండి.
ఉమ్, ఉమ్.
ఇది ఇది అక్కడ ఉంది ద్వారబంధం. అది ఇక్కడ ఇక్కడ పెట్టామండి ఈ ద్వారబంధం.
వేరే స్పేర్. ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ నుంచి తీసుకొచ్చి అది ఇక్కడ పోగేశారండి. పోగేసిన తర్వాత ఇక్కడ కాఫీ బాక్స్, మెగాఫోన్ అది ఇక్కడ పెట్టానండి.
ఉమ్,
అది కూడా తీసుకొచ్చి అక్కడ దాని దగ్గర కాల్ చేశారు.
ఉమ్, ఉమ్.
ఈ బలిపీఠము సముద్రంలోని పరిశీలిస్తారండి.
సముద్రం అంటే అంటే ఎక్కడండి? సముద్రం తీసుకెళ్లారా?
అదిగోండి, ఆ సముద్రంలోనే పడేసారండి ఆ తెప్పల దగ్గర.
ఆ, ఏది పుల్పేట?
ఆ నీటిలో పడే బలిపీఠం అక్కడ పరిశీలిస్తారండి సముద్రం దగ్గర.
ఆ,
ఆ సముద్రం దగ్గర పడేస్తే మరి పోలీసు వారు ఎంక్వైరీ చేశారు.
ఆ,
ఎక్కడుందంటే అక్కడ బీచ్ వారిని కెరటాల్లోని ఉంటా ఉంటే కొట్టుకుంటా ఉంటే పోలీసు వారు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారండి బలిపీఠాన్ని.
ఆ. కొట్టుకుంటుంది. ఆ, ఆహా. ఎంత ఉంటుంది కాలిపోయిన నష్టం? ఎంత ఉంటుంది వస్తువుల విలువ మొత్తం
మొత్తం రెండు లక్షలు రమరమి రెండు లక్షలు ఉంటుందండి, సుమారు రెండు లక్షలు ఉంటుందండి.
ఉంటుంది? మీకు ఎలా తెలిసింది ఇది కాలిపోయినట్టు, చర్చి కాలిపోయినట్టు కాల్ చేశారని ఎలా తెలిసింది మీకు?
నేను తెల్లవారి పడుకున్నాను.
ఉమ్,
రెండున్నర సమయంలో పక్కింటి వారు వచ్చి ఇలా మందిరం కాలిపోతుందని చెప్పారండి.
ఉమ్, ఉమ్,
చెప్పినప్పుడు వారి దగ్గరికి వచ్చాను నేను.
ఉమ్.
వచ్చిన వారు వచ్చిన వెంటనే నేను అక్కడ
అర్ధరాత్రి రాత్రి వచ్చారా? రాత్రి రాత్రి
అర్ధరా అర్ధరాత్రి రెండున్నర సమయంలో ఇక్కడికి వచ్చానండి.
ఆ,
వచ్చినప్పుడు అప్పటికే మొత్తం అంతా కాలిపోయి ఉంది.
ఉమ్,
మొత్తం కాలిపోతుంటే ఆ సమయంలో ఎంఆర్ఓ గారికి, తర్వాత ఫైర్ ఇంజిన్కి, తర్వాత హండ్రెడ్కి పోలీస్ వారికి తెలియజేశానండి.
ఉమ్,
ఇదంతా తెలియజేసిన తర్వాత అక్కడ తెలియజేసాను.
ఉమ్.
వెంటనే ఎంఆర్ఓ గారు అందరూ కూడా స్పందించి
ఏమైనా తర్వాత తెలియజేస్తే
తెలియజేసిన తర్వాత ఎంఆర్ఓ టీం అంతా వచ్చింది. వచ్చిన తర్వాత రాత్రి రాత్రి మూడు గంటలకు వచ్చారు.
ఉమ్, రాత్రి రాత్రే. ఉమ్, ఉమ్,
నష్టపరిహారం ఎంతో రాసుకున్నారు. తర్వాత రెండు లక్షలు నష్టపరిహారం అని చెప్పేసి రాసుకున్నారు. ఫైర్ ఇంజిన్ వారు కూడా రాసుకున్నారు.
ఉమ్,
తర్వాత పోలీసు వారు కూడా ఆ రోజు నుండి ఇప్పటి వరకు సెక్యూరిటీ ఇస్తున్నారు.
ఉమ్.
పద్దెనిమిది మంది అనుమానం
ఈ మ మతోన్మాదులు మిమ్మల్ని ఏమైనా ఇప్పుడు భయపిస్తున్నారా మళ్ళీ తర్వాత గ్రామ పెద్దల ద్వారా కానీ ఏమైనా రాజకీయ ఆ, ఆ,
గ్రామ పెద్దల ద్వారా వచ్చారండి. మా మతోన్మాదులు వచ్చి ఇలాగ ఇక మీద ఇలాగ ఎప్పుడు జరగదు, గ్రామం హామీస్తామని చెప్పేసి నా దగ్గరికి వచ్చారండి.
ఉమ్, ఉమ్,
వచ్చిన తర్వాత నేను ఏమన్నానంటే, గ్రామ మాట దాటి నేను వెళ్ళను, గ్రామాన్ని నేను కట్టుబడి ఉంటాను, కానీ ముద్దా ముద్దాయిలు ఎవరో నాకు తెలియాలి, మరి వాళ్ళు తెలిస్తే నేను దేవుని ప్రేమ కొలది వాళ్ళకి క్షమించి వదిలేస్తానని చెప్పేసి నేను వారికి చెప్పడం తెలిసింది జరిగిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా ఎస్ఐ గారు క్షమాపణలోనే జరిగిందండి.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఎస్ఐ గారు అన్నారు, ఆ, మరి ఆయన చెప్పింది, ఆ, పాస్టర్ గారు చెప్పింది మంచిదే కదా, గ్రామానికి కట్టుబడి ఉంటాను అంటున్నాడు మరి అని చెప్పేసి ఎస్ఐ గారు అన్నారండి. అన్న తర్వాత గ్రామం మాటికోము లేచి వెళ్ళిపోయారండి. రిప్లై ఏమి ఇవ్వలేదు, లేచి వెళ్ళిపోయారు. నేను అన్న టైం అడిగానండి. ఆ, నాకు టూ డేస్ టైం ఉండే, మండే నేను నా యొక్క ఆ, నా యొక్క ఫ్యామిలీ తీసుకొచ్చుకొని నేను మీ మీరు ఏం చె- గ్రామం ఏం చెప్తే అది వింటానని చెప్పేసి చెప్పానండి. చెప్పిన తర్వాత అప్పుడు పోలీసు వారు ఏంటంటే ఆల్రెడీ ఎనిమిది మంది ఇంట్రాగేషన్ చేశారు. ఎనిమిది మందికి నేను అనుమాన సొంతమైన ఎనిమిది మంది పేర్లు ఇచ్చాను. వారి కొరకు ఇంట్రాగేషన్ చేస్తున్నానండి వారి కొరకు కూడా. అంటే ఇప్పుడు వరకు కూడా అది అడిగాను నేను నైట్, అది ఇంట్రాగేషన్ చేస్తున్నామండి, మరి రిజల్ట్ త్వరలో వస్తుంది మీకు అని చెప్పేసి అన్నారండి.
కాల్ డేటా వారు పట్టుకుంటున్నారు, పట్టుకోలేదా?
కాల్ డేటా కూడా తెచ్చారంటండి. కాల్ డేటాలోనే ప్రూఫ్ లేదు, దొరకలేదు అని చెప్పేసి అన్నారండి.
ఇంకా గ్రామ పెద్దలు భయపించడం కానీ లేపేయండి కానీ ఏం చెప్పట్లేదా?
ఆ తర్వాత గ్రామ సభలోని నన్ను పిలిచారండి. పిలిచినప్పుడు నేను వెళ్ళలేదు. వెళ్ళినప్పుడు వాళ్ళు వారు అనుకోవడం ఏంటంటే వీరు గ్రా గ్రామం చెప్పినప్పుడు రాలేదు, దాన్ని లేపేయాలని కొంతమంది గ్రామంలో ఉన్న కొంతమంది అనడం విన్నానండి. దాన్ని లేపేలా చర్చ ఉంచకూడదు అని చెప్పేసి కొంతమంది ఆ కు- గ్రామ కుర్రోళ్ళు మాత్రం కుర్రోళ్ళు ఆర్ఎస్ఎస్ సంబంధించిన వారు ఈ మాటలు అన్నప్పుడు ఆ- అదే కోపంతో పోలీస్ ఆఫీస్కి వచ్చారండి. ఆ పోలీస్ స్టేషన్కి వచ్చారు వీళ్ళందరూ.
మరి పక్కన ఇల్లులు చాలా ఇల్లులు ఉన్నాయి, అవన్నీ వాటికి పర్మిషన్ ఉన్నాయా?
ఆ, దేనికి కూడా ఇది మొత్తం అంతా ఆక్యుపై అండి, అంతా ఆక్యుపై చేసుకున్నారు. ఒక ఇరవై సంవత్సరాల నుండి కరెంట్ మీటర్లు కూడా ఉన్నాయి వారికి, అన్ని ఉన్నాయండి. కానీ మందిరం విషయానికి వస్తే దీన్ని ఏమో ఫారెస్ట్ వారు ఏంటంటే
దేవుని నమ్ముకున్నామని ఇక్కడ దేవుని కార్యక్రమం జరుగుతుందని మాత్రమే దాడులు చేస్తున్నారు, మిగతా వాళ్ళందరికీ బాగానే ఉన్నాయి.
దాడి చేస్తున్నారు, బాగానే ఉన్నదండి.
మీరు ప్రభుత్వాన్ని కానీ క్రైస్తవ్యాన్ని కానీ ఏం కోరుకుంటున్నారు?
మేము నాకు ఆ, ఆ, ఈ యొక్క మందిరంలోనే స్వేచ్ఛగా నేను ఆరాధన చేసుకోవడానికి మరి ప్రభుత్వం అవకాశం ఇవ్వాలని నేను కోరుకుంటున్నానండి. అలాగే నాకు ఎలక్ట్రికల్ సిటీ లేదు, చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా ఎలక్ట్రికల్ సిటీ ఉంది. మరి వారందరికీ ఇచ్చినప్పుడు నాకు ఎందుకు ఇవ్వలేదని అడిగితే ఫారెస్ట్ వారు ఇవ్వద్దని చెప్పేసి అని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు అన్నారండి. ఇదేంటంటే పక్కోడికి ఇచ్చావు, తర్వాత అందరికీ ఇచ్చావు, నాకెందుకు ఇవ్వలేదని కూడా నేను రెండు మూడు సార్లు చెప్పిన తర్వాత వారు ఇంకా రెస్పాన్స్ ఏం రాలేదండి. తర్వాత ఎంఆర్ఓ గారు అందరూ చూశారు. మరి ఇది ఈ దాడి జరిగిన తర్వాత చూశారు. చూసినప్పుడు కూడా వారు కరెంట్ మీటర్ మాత్రం ఇవ్వలేదండి. మూడు నెలలు బట్టి మీటర్ బిల్లు కడుతున్నాను, మీటర్ వాళ్ళ దగ్గర ఉంది, కానీ మీటర్ మాత్రం మనకు బిగించలేదండి మాకు.
ఇదండి వార్డు నర్సాపురం.
అదేవిధంగా మిత్రులారా, ఇంకొక విషయం ఏంటంటే ఈ చర్చి ఏదైతే కాల్చేస్తారో దుండగులు, ఆ విషయంపై నా స్నేహితుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉక్కు నుండి క్రైస్తవ సోదరులకి నేను ఫోన్ చేయడం జరిగ జరగగా వాళ్ళు స్పందించి కొంత ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నామంటే ఏదో పేరు తెచ్చుకోవడం కానీ కాదు, దీన్ని ఇన్స్పైర్ అవ్వాలని, క్రైస్తవులు ఒకరికొకళ్ళు మేము ఉన్నామని ఇన్స్పైర్ అవ్వాలని నేను చెప్తూ ఉన్నాను. సహాయం చేసినటువంటి నాలుగు వేల రూపాయలు సహాయం చేశారు. వాళ్ళ పేర్లు వచ్చేసరికి టొప్పో టొప్పో గారు, అదేవిధంగా ఆనందరాజు గారు, అదేవిధంగా కనకరాజు గారు, అదేవిధంగా రత్నం రత్నం కుమార్ గారు సహాయం చేశారు. నాలుగు వేల రూపాయలు అవి మీకు అంది వీళ్ళకి అందిస్తున్నాను. ఉంచండి బ్రదర్.
అదేవిధంగా ప్లింకిన్ ఏడిఎఫ్ నుండి ప్లింకిన్ సుధాకర్ గారు కూడా పది పదివేల రూపాయల అకౌంట్లో డిపాజిట్ చేశారు. ఇవి ఎందుకు చెప్తున్నామంటే క్రైస్తవులు ఒకరికొకళ్ళు అదృ మతోన్మాదులు ఎవరైతే వాళ్ళు కూలగొట్టి చేసినా సరే క్రైస్తవులంతా అండగా ఉండి ఐక్యంగా ఉండి దాన్ని తిరిగి నిలబెట్టి ఇంకా నూరు రెట్లుగా ఆశీర్వదిస్తారు అనే విషయం గురించి వాళ్ళకు కూడా తెలియాలి. ఇంకా వీడియో చూసిన వాళ్ళు అందరూ కూడా సపోర్ట్ చేసి బ్రదర్కి అకౌంట్ నెంబర్లో చూసి దాన్ని కూడా సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాం. వందనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వీడియో చూస్తున్న వీక్షకులందరికీ టిఎస్ కుమార్ అని నేను వందనము తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇది ఈ గ్రామం వాడ నరసాపురం, వాడ నరసాపురం గ్రామము, ఢిల్లీ మండలం, విశాఖపట్నం జిల్లా పరిధిలో వస్తుంది, యలమంచిలి దగ్గర. అయితే మిత్రులారా, మధ్యకాలంలో వాడ నరసాపురం గ్రామంలో ఉన్నటువంటి చర్చి సత్యస్వరూపి ప్రార్థనా మందిరం, సత్యస్వరూపి ప్రార్థనా మందిరం ఈ మందిరాన్ని కొంతమంది దుండగులు దుండగులు అర్ధరాత్రి వేళ అర్ధరాత్రి వేళ దీన్ని కాల్చివేయడం జరిగింది. ఆ కాల్చివేయడం జరిగింది. అయితే దీని గురించి మనం అంతకుముందు ఒక రెండు నెలల క్రితం నుండి మన సేవకుడు ఫోన్ చేసి ఫోన్ చేసి ప్రక్షాల్ ప్రక్షాల్ ద్వారా ప్రక్షాల్ యూట్యూబ్ ఛానల్ ప్రక్షాల్ భారత్ ప్రక్షాల్ అనే సోదరుడి ద్వారా భారత్ ప్రక్షాల్ అనే సోదరుడి ద్వారా ఫోన్ చేయడం జరిగింది. అప్పుడే సోదరుడికి ఫోన్ చేసి మీరేం భయపడొద్దు, ఏం కాదు, మీరు మీరు ఎలా చేయాలనే ప్రొసెస్ గురించి మన పాస్టర్ జేమ్స్ గారు, ఆర్డిఎఫ్ పాస్టర్ జేమ్స్ గారి నుండి కొన్ని సలహాలు సూచనలు ఇచ్చాం. వెను వెంటనే ఎవరైతే బెదిరిస్తున్నారో వాళ్ళ మీద కంప్లైంట్, అదేవిధంగా ఆర్డీఓ ఆర్డీఓ ఆఫీస్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ఒక రిక్వెస్ట్ రిక్వెస్ట్ లెటర్గా మాకు ఇట్లాగా థ్రెట్ ఉంది, అదేవిధంగా కొద్ది మాకు సహాయం కూడా చేయండి అని వినతి పత్రంగా కూడా ఆర్డీ మన ఆర్డీఓ ఆఫీస్కి ఎంఆర్ఓ ఆఫీస్కి కూడా ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో ఈ ప్రాసెస్లో ఉంది. అదేవిధంగా కోర్టు నుండి కూడా కొన్ని తీసుకొని ప్రాసెస్లో ఉన్నాము, ఇలా జరుగుతుంది, ఈ చర్చి మీద కొంతమంది మతోన్మాదులు బెదిరించడం కానీ ఇలా జరుగుతుందని చెప్పి మనం చట్టపరంగా వెళ్తున్నాం సామరస్యంగా. ఆ సమయంలో ఈ ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో వాళ్ళు అనుకోకుండా అర్ధరాత్రి వేళ ఈ సంఘాన్ని చర్చిని లోపలికి అక్రమంగా దూరి కాల్చివేయడం జరిగింది.
పెట్రోల్ బస్.
చుట్టుపక్కల ప్రాంతం ఉన్న వాళ్ళు బ్రదర్కి ఫోన్ చేయడం వల్ల వచ్చి వెంటనే అగ్నిమాపక సిబ్బంది పోలీసుల వారికి ఫోన్ చేయడం వల్ల వెంటనే కొంతవరకు చర్చికి మొత్తం కాలిపోకుండా కొంతవరకు ఆపబడింది. కానీ దాదాపు ఎక్విప్మెంట్ అంతా కాలిపోయింది, గోడలు మాత్రమే మిగిలినాయి. అయితే చాలా దీనమైన పరిస్థితి. ఇది మతోన్మాదులు చేసినట్టు పని. మొట్టమొదటి వీడియో పూర్వకంగా నేను మతోన్మాదులకు తెలియజేసేది ఏంటంటే, మీరు ఈ సంఘాలని బైబుల్స్ని తగలబెట్టి, చర్చిని బైబిల్ సంఘాలను తగలబెట్టి సువార్తకు వచ్చే వాళ్ళని అమ అనామకుల్ని బెదిరించుకుంటూ దీనివల్ల మీరు ఏదైనా ధర్మాన్ని స్థాపిస్తారా అంటే అటువంటి ధర్మం అనేది స్థాపించబడదు. ఇదంతా మీరు చేసే అధర్మ యుద్ధం. దీనివల్ల చట్టపరంగా తప్పు, మానవతా దృక్పథంగా తప్పు. ఒక ధర్మాన్ని ఆపుతున్నారు, ఒక ధర్మాన్ని అక్రమంగా, అన్యాయంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా, మూర్ఖులుగా, జంతువులుగా జంతువులాగా మీరు ఏదైతే చేస్తున్నారో దీనివల్ల మీ ధర్మం అనేది రక్షించబడదు. దీనివల్ల మీరు ధర్మాన్ని రక్షించబడదు, ముఖ్యంగా గమనించాలి.
మీ ధర్మం అనేది ఏదైతే రక్షించబడాలన్నా, మీ ధర్మం ఏదైతే గొప్ప చేసుకోవాలంటే అది కేవలం మీ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని కానీ, మీ ధర్మంలో ఒక శక్తి ఉందని కానీ దాన్ని చూపించుకోవటం ద్వారా, దాని ద్వారా మీ ధర్మం రక్షించబడుతుంది తప్ప ఎదుటివారి ధర్మాన్ని ఇలా చేయటం వల్ల రక్షించబడదు. ఎందుకంటే క్రైస్తవ్యం అనేది మొట్టమొదటి నుండి, ఆది అపోస్తుల నుండి, మొట్టమొదటి నుండి యేసుక్రీస్తు నుండి కూడా, యేసుక్రీస్తుని చంపితే అక్కడ అయిపోతుంది అనుకున్నారు, కానీ అవలా. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యం అనేది యేసుక్రీస్తు రాజ్యంగా అయిపోతుంది ఆత్మానుసారంగా. అదేవిధంగా యేసుక్రీస్తు శిష్యులందరినీ కూడా చంపారు. దా దానివల్ల ఏమన్నా ఆగిద్దని చూశారు, దానివల్ల కూడా ఏమాత్రం అవ్వలేదు. క్రైస్తవం అనేది పునాది, శ్రమల శ్రమల అనే పునాది మీద క్రైస్తవం అనేది విస్తరించింది. మీరు ఎంతగా క్రైస్తవ సంఘాన్ని, బైబుల్ని మీరు ఎంతగా అనగదొక్కాలని చూస్తారో అంతగా క్రైస్తవం విస్తరించబడుతుంది తప్ప, అంతకన్నా విస్తరించబడదు తప్ప మీరు ఏమి చేయలేరు. దీనివల్ల ఇంకా వంద సంఘాలు ఏర్పడతాయి, దీనివల్ల ఇంకా వెయ్యి మంది విశ్వాసులు బయలుదేరతారు తప్ప, దీని ఇంకా ధైర్యంగా తీసుకొని ఎదుర్కోవాలని దమ్ముతోటి ఇంకా క్రైస్తవులు విస్తరించారు తప్ప దీన్ని మీరు ఎవరు అడ్డుకోలేరు. గమనించాలి, దీంట్లో శక్తి ఉంది. మీరు ఎన్ని అడ్డుకున్నా సరే దీంట్లో శక్తి లేకపోతే మీరు ఏమేమి చేసినా అది అణిగిపోద్ది. కానీ యేసుక్రీస్తులో ఒక శక్తి అనేది ఉంది. ఇది శక్తివంతమైన మార్గము. ఇది ఒక మనిషి వ్యక్తి జీవితాలను మార్చేస్తుంది, మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని మార్చేస్తుంది. పాప మార్గాన్ని పోయి నీతి మార్గాన్ని, శాంతియుత మార్గాన్ని, ప్రేమ మార్గాల్లోకి యేసుక్రీస్తు అనేది తీసుకెళ్తున్నాడు. శక్తివంత మార్గంగా విశ్వాసులు అనేది గ్రహిస్తున్నారు. మాట్లాడుతున్న దేవుడిగా ఆయన శక్తిని రుచి చూస్తున్నటువంటి దేవు పిల్లలుగా ఉన్నారు. కాబట్టి దీన్ని మీరు ఆపలేరు. దీంట్లో శక్తి లేకపోతే కనుక మీరు ఏదైతే తాత్కాలికంగా బైబుల్స్ కానీ తాత్కాలిక సంఘాలు ఏదైతే కూలగొడుతున్నారో అది శక్తి లేకపోతే కనుక అది ఆగిపోద్ది. కానీ దీంట్లో శక్తి ఉంది కాబట్టి దీన్ని నూరు రెట్లుగా ఫలితం అనేది వస్తుంది. గమనించాలి. శక్తి ఈ శక్తిని మీరు అడ్డుకోవటం అనేది సాధ్యపడదు. ఏదైనా మత ప్రచారం చేసుకోండి, మీరు చేసుకుంటాం, మేము చేసుకుంటాం. శక్తి ఉన్నదే దాన్ని ప్రజలు దాంట్లో ఉన్న జీవాన్ని బట్టి ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు తప్ప దీన్ని మీరు ఇలా చేసినంత వల్ల ఏ మాత్రం అవ్వదు. దీని ద్వారా ఇంకా అనేక క్రైస్తవ సంఘాలు వీళ్ళకి సహకారంగా నిలబడుతున్నాయి. ఇంకా అనేక మంది లేవనెత్తుతారు. ఏదైతే మీరు టెంపరీగా పలగొట్టారో కానీ దీన్ని మళ్ళీ పరిమితి కట్టడంతో మంచి కట్టడంగా దేవుడు వర్ధిల్లా చేసేదాకా చేస్తున్నాడు. కాబట్టి గమనించాలి. ఇక.